Welcome to Agmarks. రైతులు సాగు చేసే పంటలలో ఎంత శుభ్రత పాటిస్తారో పట్టుపురుగుల పెంపకంలో కూడా అంతే శ్రద్ధ అవసరం. మల్బరీ ఆకుల ఎంపిక, సరైన పీచుతో పాటు గది శుద్ధీకరణ కూడా చాలా కీలకం. కనుక పురుగుల గదికి తగిన శుద్ధి పద్ధతులు, ద్రావణాల మోతాదు, పరికరాల శుభ్రత, శుద్ధీకరణ ద్రవ్యాల వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పట్టుపురుగుల పెంపకంలో గది శుద్ధి ఒక అత్యంత ముఖ్యమైన దశ. గది శుభ్రత సరిగ్గా లేకపోతే పురుగుల ఆరోగ్యం ప్రభావితమై రోగాలు వ్యాపించి మొత్తంగా పంటను నాశనం చేసే ప్రమాదం ఉంది. శుద్ధి చేసిన గదిలో పురుగులు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడి ఇవ్వటమే కాకుండా తదుపరి తరాల పురుగులకు వ్యాధుల సంక్రమణను అడ్డుకోవటం కూడా సాధ్యపడుతుంది. పట్టుపురుగుల గది శుద్ధిని రెండు రకాలుగా చేయవచ్చు: కొమ్మమే పద్ధతి మరియు తట్టల మేపు పద్ధతి. ఈ విధానాల ఆధారంగా ద్రావణ మోతాదులు మారుతాయి. కొమ్మమే పద్ధతి ప్రధానంగా చివరి దశల మినుగుర్లకు అంటే 4వ మరియు 5వ దశ మినుగుర్లకు ఉపయోగిస్తారు. ఈ దశలో పురుగులు పెద్దగా పెరిగి ఎక్కువ ఆహారం తీసుకుంటాయి కాబట్టి ఆకులతో పాటు కొమ్మలుగా ఇవ్వటం వీలుగా ఉంటుంది. ఈ పద్ధతిలో చదరపు అడుగుకు 154 మిల్లీలీటర్ల ద్రావణం అవసరమవుతుంది. ఇందులో 10% ద్రావణం పరికరాలు, పనిముట్ల శుభ్రతకు, మిగతా 90% గదిలో గోడలు, పైకప్పు, నేల మొదలైన భాగాలకు వినియోగించాలి. తట్టల మేపు పద్ధతి ముఖ్యంగా ప్రారంభ దశల మినుగుర్లకు అంటే 1 నుండి 3వ దశ మినుగుర్లకు అనుకూలంగా ఉంటుంది. ఈ దశలో పురుగులు చిన్నగా ఉండటంతో తట్టలలో మల్బరీ ఆకులు వేసి సురక్షితంగా పెంచే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిలో చదరపు అడుగుకు 190 మిల్లీలీటర్ల ద్రావణం అవసరం. ఇందులో 35% ద్రావణం పరికరాలకు, మిగతా 65% గదికి ఉపయోగించాలి. ఈ మోతాదులు 10 అడుగుల ఎత్తు గదికి వర్తిస్తాయి. గదిలో ఎత్తు పెరిగిన కొద్దీ ఒక్కో అదనపు అడుగుకి 14 మిల్లీలీటర్ల ద్రావణం పెంచాలి. తక్కువైతే తగినంత తగ్గించుకోవాలి. గదిని శుద్ధి చేయటానికి ఉత్తమ సమయం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు. ఎందుకంటే ఈ సమయంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వల్ల శుద్ధి ద్రావణం ప్రభావవంతంగా పనిచేస్తుంది. ప్రతి పంటకు 2 సార్లు శుద్ధి చేయటం తప్పనిసరి. ఒకసారి పురుగుల అమ్మకమైన వెంటనే, రెండోసారి తదుపరి చాకీ పెట్టే ముందు 3 నుంచి 5 రోజుల ముందుగా శుద్ధి ప్రక్రియను 2 దఫాలుగా చేపట్టాలి.
మొదటి దశలో పంట పూర్తయిన తర్వాత మిగిలిన చెత్త, పాడైన గూళ్ళు, పురుగు అవశేషాలను సేకరించి కాల్చాలి. అనంతరం గదిని శుభ్రం చేయటానికి 2% బ్లీచింగ్ పౌడర్ మరియు 0.3% కాల్చిన సున్నం కలిపిన ద్రావణాన్ని ఉపయోగించాలి. దీనికోసం 400 గ్రాముల బ్లీచింగ్ పౌడర్ను 19 లీటర్ల నీటిలో కలపాలి. 60 గ్రాముల సున్నాన్ని అర లీటర్ నీటిలో కలిపి ఈ రెండు ద్రావణాలను కలిపి గదిలో పిచికారీ చేయాలి. ఈ ద్రావణం వల్ల గది లోపల ఉన్న సూక్ష్మజీవులు, లార్వాలు, ఫంగస్, ఇతర రోగకారక జీవులు నాశనమవుతాయి. బ్లీచింగ్ ద్రావణానికి బదులుగా క్లోరిన్ డయాక్సైడ్ ద్రావణం కూడా వాడవచ్చు. రెండవ దశలో చాకీ కట్టే 5 రోజుల ముందు మళ్ళీ ఇదే విధంగా శుద్ధీకరణ చేయాలి. శుద్ధి చేసిన పనిముట్లను ఎండలో పూర్తిగా ఆరబెట్టాలి. గదిని కేవలం నీటితో కడగకూడదు, ఎందుకంటే నీరు గోడల రంధ్రాల్లో చేరి సూక్ష్మజీవులు వృద్ధి చెందేందుకు అనువైన పరిస్థితిని కల్పిస్తాయి. కాబట్టి మొదట శుద్ధి ద్రావణంతో శుభ్రం చేసి ఆ తర్వాత మాత్రమే నీటితో కడగాలి. పెద్ద రైతులు మరియు చాకీ కేంద్రాల్లో శుద్ధి తొట్టి వాడటం ఎంతో అవసరం. ఈ తొట్టిలో పొడవు 1.5 అడుగులు, వెడల్పు 2.5 అడుగులు, లోతు 2.5 అడుగులు ఉండాలి. ఇందులో సగం వరకు ద్రావణాన్ని నింపితే 300 లీటర్ల సామర్థ్యం ఉంటుంది. ఈ ద్రావణాన్ని 2% బ్లీచింగ్ పౌడర్ మరియు 0.3% సున్నంతో తయారు చేసి అన్ని పరికరాలను ఈ తొట్టిలో 10 నిమిషాల పాటు ముంచి ఆరబెట్టాలి. ఒకవేళ ద్రావణం కలుషితమైతే ద్రావణాన్ని తుడిచి తొలగించి కొత్తదనాన్ని వాడాలి. శుద్ధీకరణ కోసం మరికొన్ని ప్రత్యేక ద్రవ్యాలు కూడా ఉన్నాయి. వాటిలో ప్రధానమైనవి ఐడోఫోర్స్. ఇవి నేసెంట్ అయోడిన్ను విడుదల చేసి క్రిములను చంపేస్తాయి. ఇవి విషరహితంగా ఉండి పరికరాలకు తుప్పు పట్టకుండా చూస్తాయి. మార్కెట్లో ఆఫీసర్ అనే పేరుతో లభించే ఐడోఫోర్స్ ద్రావణాన్ని 1.5%గా తయారు చేయాలి. అంటే 1 లీటర్ నీటికి 15 మిల్లీలీటర్ల చొప్పున కలపాలి. అలాగే సోడియం హైపోక్లోరైట్ కూడా ఒక శక్తివంతమైన శుద్ధికారి. ఈ ద్రావణం పాలిపోయిన పసుపు పచ్చ రంగులో ఉంటుంది. ఇది బ్లీచింగ్ లక్షణంతో పాటు బలమైన ఆక్సిడైజింగ్ పదార్థంగా పనిచేస్తుంది. దీన్ని 0.5% ద్రావణంగా పిచికారీ చేయవచ్చు. అయితే ఇది దుస్తులకు, చర్మానికి హానికరమైనదే అయినా గదిలోకి గాలి వెళ్లకుండా ఉంచనవసరం లేదు. pattu purugula pempakam గది శుద్ధీకరణ అంటే చిన్న పని కాదు. శుద్ధికి సరైన సమయాన్ని ఎంచుకోవటం, సరైన శుద్ధి ద్రావణాన్ని తయారు చేయటం, దాన్ని సరిగ్గా ఉపయోగించటం ద్వారా మాత్రమే మనం మంచి పురుగులను పొందగలం. శుద్ధీకరణ శాస్త్రీయంగా చేయటం వల్ల పురుగుల్లో రోగాలు తగ్గి వాటి జీవనకాలం మెరుగు అవ్వటం ద్వారా రైతు ఆదాయం పెరుగుతుంది. కాబట్టి పట్టు పురుగులను సాగు చేసే ప్రతి ఒక్కరూ శుద్ధిని నిర్లక్ష్యం చేయకుండా నియమంగా పాటిస్తే పట్టు పురుగుల సాగు మరింత విజయవంతంగా నిలుస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పట్టు పురుగుల పెంపకంలో గది శుభ్రత సరిగ్గా లేకపోతే పురుగుల ఆరోగ్యం ప్రభావితమై రోగాలు వ్యాపించి మొత్తం పంటను నాశనం చేసే ప్రమాదం ఉంది. పట్టు పురుగుల గది శుద్ధిని రెండు రకాలుగా చేయవచ్చు. కొమ్మమే పద్ధతి మరియు తట్టల మేపు పద్ధతి.
కొమ్మమే పద్ధతిలో చదరపు అడుగుకు 154 మిల్లీలీటర్ల ద్రావణం అవసరమవుతుంది. ఇందులో 10% ద్రావణం పరికరాలు, పనిముట్లు శుభ్రతకు, మిగతా 90% గదిలో గోడలు, పైకప్పు, నేల మొదలైన భాగాలను శుభ్రం చేయడానికి ఉపయోగించాలి. తట్టల మేపు పద్ధతిలో చదరపు అడుగుకు 190 మిల్లీలీటర్ల ద్రావణం అవసరం. ఇందులో 35% ద్రావణం పరికరాలకు, మిగతా 65% గదికి వినియోగించాలి. ఈ మోతాదులు 10 అడుగుల ఎత్తు గదికి వర్తిస్తాయి. ప్రతి పంటకు 2 సార్లు శుద్ధి చేయటం తప్పనిసరి. ఒకసారి పురుగుల అమ్మకమైన వెంటనే, రెండోసారి తదుపరి చాకీ పెట్టే ముందు 3 నుండి 5 రోజులు ముందుగా శుద్ధి ప్రక్రియను 2 దఫాలుగా చేపట్టాలి. గదిని శుభ్రం చేయటానికి 2% బ్లీచింగ్ పౌడర్ మరియు 0.3% కాల్చిన సున్నం కలిపిన ద్రావణాన్ని ఉపయోగించాలి. రెండవ దశలో చాకీ కట్టే 5 రోజుల ముందు మళ్ళీ అదే విధంగా శుద్ధీకరణ చేయాలి. శుద్ధి చేసిన పనిముట్లను ఎండలో పూర్తిగా ఆరబెట్టాలి. పెద్ద రైతులు మరియు చాకీ కేంద్రాల్లో శుద్ధి తొట్టి వాడకం ఎంతో అవసరం. ఈ తొట్టిలో పొడవు 1.5 అడుగులు, వెడల్పు 2.5 అడుగులు, లోతు 2.5 అడుగులు ఉండాలి. మార్కెట్లో ఆఫీసర్ అనే పేరుతో లభించే ఐడోఫోస్ ద్రావణాన్ని 1.5%గా తయారు చేయాలి. అంటే 1 లీటర్ నీటికి 15 మిల్లీలీటర్ల చొప్పున ద్రావణాన్ని కలపాలి. పట్టుపురుగుల పెంపకం గదిని శుద్ధిగా ఉంచటం చాలా అవసరం. సరైన సమయంలో శుద్ధీకరణ చేయాలి. సరైన రసాయనాలతో ద్రావణం తయారు చేసి దాన్ని క్రమంగా ఉపయోగిస్తేనే ఆరోగ్యకరమైన పురుగులు లభిస్తాయి.